Hello friends, welcome to Sai B A Learning Hub channel. ముందుగా నా భారతీయ సోదరి సోదరీమణులందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి స్వాతంత్ర దినోత్సవం మనం గర్వంగా మన జాతీయ జెండాను ఆకాశంలో ఎగురవేస్తాము. కానీ అది ఎలా పుట్టిందో మీకు తెలుసా? గాలి తాకిన ప్రతిసారి ఆకాశంలో రెపరెపలాడుతూ ఎగిరే ఆ జెండా కేవలం మూడు రంగుల బట్ట కాదు, అది మన భారతదేశం యొక్క గుండె చప్పుడు, త్యాగకథ. మన జాతీయ చరి జెండాకు సంబంధించిన చరిత్రను ఈ పవిత్రమైన రోజున మనం గుర్తు చేసుకుందాం. మన జాతీయ జెండా గురించి ఒక్కసారి మనం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే మన జాతీయ జెండా రూపాంతరంలో మొత్తం ఐదు దశలు ఉన్నాయి. ఈ ఐదు దశల గురించి నేను ఇప్పుడు మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో చూస్తున్న మీరంతా దేశం పట్ల గొప్ప దేశభక్తి గలవారని నేను నమ్ముతున్నాను. అయితే ఇప్పుడు మనం జాతీయ జెండా రూపాంతరంలో ఉన్న ఐదు దశల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తొలి దశ, తొలి జాతీయ పతాకం పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో పంతొమ్మిది వందల ఆరు ఆగస్టు ఏడున కలకత్తా పార్సీ బాగన్లో ఎగురవేశారు. అప్పుడు జాతీయ జెండాలో అప్పటి జాతీయ జెండాలో ఆకుపచ్చ, పసుపు, ఎరుపు రంగులను ఉపయోగించారు. అలాగే ఆ జాతీయ జెండాకు త్రీ వర్డ్స్, మూడు పదాలను కూడా ఉపయోగించారు. సూర్యుడు, చంద్రుడు, వందే మాతరం అన్న పదాలను ఆనాటి జాతీయ జెండాలో ఉపయోగించారు. ఇక రెండవ దశను బెర్లిన్ పతాకం పంతొమ్మిది వందల ఏడు అంటారు. మేడం బీకాజీ కామ్ ప్యారిస్లో ఎగురవేసి తరువాత దీన్ని బెర్లిన్ కమిటీ ఫ్లాగ్ అని పిలిచారు. అయితే ఈ రెండవ దశలో మొదటి దశలో ఉన్న తొలి జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఇక మూడవ దశ హోమ్ రూల్ ఉద్యమ పథకం పంతొమ్మిది వందల పదిహేడు. ఈ హోమ్ రూల్ ఉద్యమ పథకంలో మన జాతీయ జెండాని బాలగంగాధర్ తిలక్ నాయకత్వంలో ఎగురవేశారు. అయితే ఈసారి మన జాతీయ జెండా సరికొత్తగా రూపాంతరం చెందింది. ఐదు ఎరుపు, నాలుగు ఆకుపచ్చ గీతలు, యూనియన్ జాక్ మరియు నక్షత్ర చిహ్నాలతో రూపాంతరం చెందింది. ఇక నాలుగవ దశ నాలుగవ దశను న్యూ వర్షన్ అని కూడా అంటారు. ఎందుకంటే జాతీయ జెండా అన్నది సరికొత్తగా రూపాంతరం చెందింది. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిన మన తెలుగువాడైన పింగళి వెంకయ్య గారు జాతీయ జెండాను రూపొందించారు. అయితే పింగళి వెంకయ్య గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పింగళి వెంకయ్య గారు ఆగస్ట్ రెండు పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో జన్మించారు. ఈయన మన దేశానికి స్వాతంత్రం కోసం పోరాడిన ఫ్రీడమ్ ఫైటర్, అలాగే designer of Indian national flag అని కూడా ఈయన అంటారు. ఈయన ఆంధ్రప్రదేశ్కు చెందిన మన తెలుగువాడవ్వడం మన అదృష్టము. మన ఆంధ్రప్రదేశ్కు చెందిన పింగళి వెంకయ్య గారు కాషాయం రంగు అలాగే ఆకుపచ్చ రంగులతో జాతీయ జెండాను రూపొందించారు. కాషాయం రంగు, ఆకుపచ్చ రంగులకు ఒక విశిష్టత ఉన్నది. హిందువులు పవిత్రంగా భావించే కాషాయం రంగు, ముస్లింలు పవిత్రంగా భావించే ఆకుపచ్చ రంగులను ఈయన మన జాతీయ జెండాలో రూపొందించారు. దానికి కారణం హిందూ ముస్లింలు బాయి బాయి అన్న నిదానాన్ని చాటి చెప్పడానికే ఈయన ఇలాగా మన జాతీయ జెండాను రూపొందించారు. అయితే అప్పటి మన మహాత్మా గాంధీ గారు శాంతి కోసం మధ్యలో తెలుపును అలాగే చక్రం కూడా జోడించాలని సూచించారు. ఆయన సూచనల మేరకు మన జాతీయ జెండా రూపాంతరం చెందింది. ఇక చివరి దశ ఐదవ దశ, దీనిని తుది తిరంగాగా అంటారు. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఇరవై రెండున జరిగింది. అంటే మన పింగళి వెంకయ్య గారు రూపొందించిన కాషాయం, ఆకుపచ్చ రంగులను అలాగే మహాత్మా గాంధీ గారు సూచించిన విధంగానే మధ్యలో తెలుపు రంగు అశోక చక్రానికి మన భారత రాజ్యాంగం ఆమోదించిన తేదీ పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఇరవై రెండున. అయితే ఇక్కడ మనం మన భారతీయ జెండాకు ఉపయోగించిన ప్రతి రంగుకు కూడా విశిష్టత ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాషాయం మన దేశ ధైర్యం, త్యాగాన్ని సూచిస్తుంది. తెలుపు శాంతి, సత్యాన్ని తెలియజేస్తుంది. ఆకుపచ్చ విశ్వాసము, శ్రేయస్సును తెలియజేస్తుంది. మధ్యలో ఉన్న ధర్మచక్రం ఇరవై నాలుగు ఆరలతో నిండి ఉంటుంది. ఈ ధర్మచక్రం అన్నది భారతదేశం ధర్మభూమి, న్యాయభూమి అన్నది సూచిస్తుంది. ఈ ఐదు దశలు మీకు బాగా అర్థమయ్యాయని నేను నమ్ముతున్నాను. అయితే ఇప్పుడు మనకు మన జాతీయ జెండా ప్రయాణం గురించి తెలుసుకున్నాం కదా. ఓ భారతీయుడా, ఒక్కసారి తలెత్తి నీ జాతీయ జెండాను చూడు. అది కేవలం ఒక బట్ట కాదు, అది లక్షలాది మంది త్యాగం, రక్తం, కలల ప్రతీక. ఈ పవిత్రమైన స్వాతంత్ర దినోత్సవం రోజున మనం మన జాతీయ జెండాకు సెల్యూట్ చేసి దాని ప్రయాణాన్ని గుర్తు చేసుకున్నాం. ఇది మన అదృష్టం. ఓ భారతీయుడా, నీ చివరి శ్వాస ఉన్నంత వరకు జాతీయ జెండాను గౌరవించు. నీ ఒంట్లో ప్రవహిస్తున్న చివరి రక్తం బొట్టు వరకు కూడా జాతీయ జెండాను కాపాడాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై హింద్ అని కామెంట్ చేయండి. అలాగే నా భారతీయ సోదరి సోదరీమణులందరికీ మళ్ళొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పవిత్రమైన స్వాతంత్ర దినోత్సవ రోజున ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. జై హింద్.